సార్, ఇప్పుడు చూసుకుంటే ఏపీ పాలిటిక్స్ ఎలా ఉండబోతున్నాయి? ముందు ఎలక్షన్స్ ఉన్నాయి. జగన్ చూసుకుంటే why not 175 అంటున్నారు. దీనిపై మీ విశ్లేషణ ఏంటి?
ఒకటమ్మా, why not 175 అంటోడు. రజనీ ఎక్కడ గెలిచిందమ్మా? గుంటూరు పంపిండు.
అవును.
ఇప్పుడు సురేష్ అని ఏది మంత్రి ఉన్నాడు ప్రకాశం జిల్లాకెళ్ళి, దళిత నాయకుడు, ఇప్పుడు మూడో కాన్స్టిట్యున్సీకి పోతున్నాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ జిల్లా అమ్మా? ఆయన స్థాయి ఏందమ్మా? చిత్తూరు జిల్లా. ఏడుకొత్తాండు, ఒంగోలు కచ్చిలో ఒక సభ చేస్తున్నాడు.
అవును.
టికెట్లు ఇస్తామంటే వెళ్ళిపోయింది కదమ్మా. అక్కడ కూడా ఎంపీలందరినీ చేంజ్ చేసిండు కదా. కృష్ణదేవరాయలకి ఇస్తాన్నాడు కదా, మాగుంటకి ఇస్తాన్నాడు కదా, ప్రభాకర్ రెడ్డి గారికి లోక్సభ డిక్లేర్ కదా, వేమారెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లు అసెంబ్లీ గిట్ట ఎందుకు పోతుండ్రు? సో ఇది సంవత్సరం కింద నెంబర్ ఆఫ్ ఛానల్స్ మీ దాంట్లో కూడా చెప్పిన, జగన్ అనేవానికి అధికారం మళ్ళీ రావడం అనేది it is impossible. ప్రజలకు అందుబాటు లేక ఈయనదో ఒక నైజాం అయితే ఆయన డబుల్ నైజాం. పరదాలు పబ్లిక్ దగ్గర ఈయన పరదాలలో ఓడు పబ్లిక్ అయితే ఆయన పరదాలు పెట్టుకొని పోయిండు. సార్, విశ్వసనీయత మడమ తిప్పము. తల్లిని వర్కింగ్ ప్రెసిడెంట్ ఎందుకు రాజీనామా చెప్పాలి? చెల్లిని వాడుకున్నాడు కదా, కష్టాలు ఉన్నప్పుడు పార్టీని నడిపించింది కదా.
అవును.
ఇక అవన్నీ చరిత్ర అవుతుంది, మస్తు సార్లు చెప్పాను. సో ఇద్దరు బాబాయ్ మర్డర్ గురించి ఏం చెప్పాడు, ఇప్పుడు ఏం టర్న్ తీసుకున్నాడు, ఏ పరిస్థితి ఉంటుందండి ఈ ముగ్గురు? ఇప్పుడు చెల్లి ఒక పార్టీకి ప్రెసిడెంట్ అయింది కదా, చెల్లి ఏం మాట్లాడుతుంది? జవాబు నువ్వు చెప్తున్నావా నీ సాక్షిల వార్తలు, లేకపోతే సజ్జల ఏది సకల ఏదో అంట అన్ని శాఖలు. ఒక బ్రోకర్, ఒక ఈడియట్, అతను సలహాదారుడా? స్త్రీలోడు డబ్బులు. మొన్న ఏం చెప్పిండు, ఒక ఆమె చెప్పింది కదా, రజనీ విడతల రజనీ డబ్బులు తీసుకుంటే 6.5 కోట్లు తీసుకుంటే ఇక్కడ ఇన్ఛార్జ్ చేయించినందుకు ఎక్కడ చిలకలూరుపేటలో సజ్జలు చెప్తే, సజ్జలు ఎందుకు చెప్పిండమ్మా?
అవును.
సజ్జలకు నువ్వు రజనీకి ఏం సంబంధము? ఏం సంబంధం? అరే ఫ్యామిలీ మ్యాటర్ నువ్వే చెప్తావు, పార్టీ మ్యాటర్ నువ్వే చెప్తావు, కుటుంబ ఏదైతుందో సమస్యల ఏదైతుందో ఆర్థిక నువ్వే చెప్తావు, అన్ని డిపార్ట్మెంట్ నువ్వే మాట్లాడతావు. ఏంటి అసలు నువ్వు? మంత్రులు ఎందుకున్నట్టు, సెక్రటరీస్ ఎందుకున్నట్టు, పరిపాలన ఎందుకున్నట్టు? ఎవరైనా కాకుండా ఏదైతుందో కాంబినేషన్, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆయన జైల్లో ఉన్నప్పుడు ముందుకొచ్చి చేసిండో కాంబినేషన్, పోయినసారి 7% ఓట్లు వచ్చినాయి ఆయనకు. ఈస్ట్ వెస్ట్ జిల్లాలో ఎప్పుడే కానీ ఉభయ గోదావరి జిల్లాలు 78 చూసినా, 83 చూసినా, 89 చూసినా ఆ రెండు జిల్లాలే ట్రెండ్ సెట్ చేస్తాయి. ఈస్ట్ గోదావరిలో 21 ఉండే 2009 వరకు, 19 వెస్ట్ గోదావరిలో ఉండే 40 సీట్లు ఉండే 294. డిలిమిటేషన్ అయిన తర్వాత 2009లో అక్కడ 19, ఈస్ట్ గోదావరిలో 2 తగ్గినాయి, ఇక్కడ 4 తగ్గినాయి. తెలంగాణలో పెరిగినాయి 107 సీట్లకే 119 పాపులేషన్ ప్రకారం. లోకసభ అంతే ఉన్నాయి, అంటే మొత్తం రాష్ట్రం అసెంబ్లీలు అన్నీ ఉంటాయి, లోక్సభ అన్నీ ఉంటాయి. మొదలు 14 ఉండే 77 వరకు తెలంగాణ ప్రాంతంలో 14 మాత్రమే, 77లో 15 అయినాయి. మొన్న 2009లో 17 లోక్సభ అయినాయి. అసెంబ్లీ 107 నుంచి ఏదైతుందో 119 అయినాయి. రంగారెడ్డి జిల్లాలో 6 ఉండే, రంగారెడ్డి హైదరాబాద్ కలిసి 13, 6, 19, అటువంటిది 26 సీట్లు అయినాయి. పాపులేషన్ పెరిగి. సో అలాగే ఏదైతుందో పోయినసారి ఏదైతుందో కాంబినేషన్ ఆ ఈస్ట్ వెస్ట్ 78లో ఆ జిల్లాల రిజల్టే రాష్ట్రం అంతా వస్తుంది. ఆ రెండు జిల్లాలో ఈరోజు 34 సీట్లో 2 సీట్లు మాత్రమే గెలిచే అవకాశం, ఓన్లీ 2. దాంట్లో తుని ఒకటి, అది ఇంటర్నల్ క్లాష్. రామకృష్ణుడు కూతురుకు టికెట్ ఇచ్చారు, రామకృష్ణుడు బ్రదర్ గిట్ట వ్యతిరేకం చేసిన, ఇప్పుడు ఏ పార్టీలో ఏం సంగతి తెలియదు, వ్యతిరేకం చేస్తే ఆ సీటు ఇప్పుడు రాజా గారు అని మంత్రి ఉన్నాడు, మొన్న గెలిచాడు, అతను గెలిచే అవకాశం ఉంది. అదొకటి ఛాన్స్. ఇలా 34 సీట్లు ఉన్నాయి, 10 శ్రీకాకుళం, 9 విజయనగరం, 15 వైజాగ్. 34లో 23కు తగ్గాయి. ఈ రెండు జిల్లాలో 34లో 2 సీట్లు మాత్రమే. నెల్లూరులో 10 ఉన్నాయి, 10లో ఓన్లీ 2 ఛాన్స్. రాయలసీమ జిల్లాలో 4 జిల్లాలు కలిపి 14 అనంతపూర్, 14 కడప, 14 ఏదైతుందో చిత్తూరు, 10 కడప మర్చిపోయినా, చిత్తూరు, కర్నూలు అండ్ అనంతపూర్ 14 14 42లో. అక్కడ కూడా 27, 28 తగ్గడం లేదు, 42. అసలు నీకు ఓన్లీ లోకసభలో వాళ్ళకు వచ్చే సీట్లు Rajampet is a very good chance. Kadapa Vivekam గారి సౌభాగ్యవతి గారు కానీ లేకపోతే వాళ్ళ సునీత కానీ పోటీ చేస్తే కడప ఇప్పుడున్న సిట్టింగ్ ఎంపీ అవినాష్ ఏదైతే మర్డర్లో ఇన్వాల్వ్ ఉన్నాడో భాస్కర్ రెడ్డి గారి వాళ్ళు, ఏది మేనబావ భారతి గారికి ఏదైతుందో మేనత్త కొడుకు, భారతి గారు ఏదైతుందో మేనమామ బిడ్డ, అదలు బదలు చేసుకున్నారు గంగిరెడ్డి గారు భాస్కర్ రెడ్డి గారు.
అక్యూజ్డ్.
ఆ సీటు ఆయనకి ఇస్తే ఓడిపోయినా ఆశ్చర్యపడద్దు, క్రాస్ అవుట్ అవుతుంది అక్కడ.
ఓకే.
నిన్నేమో చేశారు కదా, ఆదినారాయణ రెడ్డి బీజేపీలో ఉన్నాడు, బీటెక్ రవి టీడీపీలో ఉన్నాడు, మేమందరం సాయం చేస్తామని చెప్తున్నారు ఓపెన్గా. ఇట్లా చాలా నియోజకవర్గాల్లో మా దగ్గర 2009 ఉంది ఎగ్జాంపుల్. పొన్నం ప్రభాకర్ 2009లో లోక్సభ గెలిచాడు. అక్కడ 30,000 కరీంనగర్ అసెంబ్లీలో ఈయన లోక్సభ గెలిచాడు. 30,000తో ఓడిపోయాడు టీడీపీ లక్ష్మీనరసింహరావు అని మొన్న మన వేములవాడకెళ్ళి ఓడిపోయాడు. వాళ్ళ తండ్రి కూడా ఓడిపోయాడు లోక్సభ. ఆయన ఇప్పుడు 4 సార్లు ఓడిపోయాడు, ఒకసారి ఎమ్మెల్సీ, 3 సార్లు ఎమ్మెల్యే. మొన్న బీఆర్ఎస్, అంతకుముందు కాంగ్రెస్. 30,000 ప్లస్ వచ్చింది. ఈ 30 కాక ఇంకొక 30, దాదాపు 50,000 డిఫరెన్స్ వచ్చింది. ఒకేసారి ఓట్లు వేసిండు అసెంబ్లీ సభ్యునికి లోక్సభ సభ్యునికి. సో ఇవి చాలా సంఘటనలు చూసినాం. సో నేను అనుకుంటున్నా 20, 21కి తగ్గేవి. బీజేపీ కాంబినేషన్ లేకపోతే, ఎలయన్స్ లేకపోతే కాంగ్రెస్ సారీ మన టీడీపీ అండ్ పవన్ కళ్యాణ్ కూటమి 140 పైన క్రాస్ అయిన ఆశ్చర్యం లేకుండే. బీజేపీ కలయిక వలన ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ జగన్కు సాలిడ్ అయ్యే అవకాశం ఉంది. బీపీఎల్ 20% బీపీఎల్ డౌన్, ఈ బెనిఫిట్స్ వస్తున్నాయి ఈ నవరత్నాల వల్ల. ఆ ఓటింగ్ ప్యాటర్న్లో మోర్ దెన్ 70 కనబడుతుంది సర్వేలు చూసినప్పుడు, అన్ని సర్వేలో. ఇప్పుడు మైనార్టీ యాడ్ అవుతుంది, కొన్ని సీట్లు తగ్గుతాయి. ఇలా సపోజ్ చిత్తూరు ఇచ్చిండ్రు, బీజేపీకి ఇవ్వడం వల్ల బెనిఫిట్ ఆఫ్ వైఎస్ఆర్పీ గెలుస్తుంది. రాజంపేట బీజేపీ తీసుకున్నది. తిరుపతి మర్చిపోయినా, తిరుపతి అండ్ రాజంపేట రెండు బీజేపీ తీసుకుంటే రెండు వైఎస్ఆర్పీ గెలుస్తుంది లోక్సభ. చిత్తూరులో ఎప్పుడు చంద్రబాబు చీఫ్ మినిస్టర్ గారు ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షం ఎప్పుడు మెజార్టీ సీట్లు రాలే అసెంబ్లీ, ఈవెన్ జిల్లా పరిషత్ రాలే, కాంగ్రెస్కి వచ్చింది. ఈరోజు కూడా నాకు డౌట్ ఏదైతుందో డ్యూ టు బీజేపీ డ్యామేజ్ అయ్యి చిత్తూరులో మళ్ళీ అక్కడ వైఎస్ఆర్పీకే మెజార్టీ వస్తుంది. అప్పుడు కాంగ్రెస్కి వచ్చింది, ఇప్పుడు వైఎస్ఆర్పీ, పోయినసారి వైఎస్ఆర్పీ. తన సొంత జిల్లా మాత్రం లేదు. 14లో నేను అనుకుంటున్న మోర్ దెన్ 7 ఈ ఛాన్స్ ఆఫ్ వైసీపీ. లోక్సభ మాత్రము రెండు ఓడిపోతాయి, తిరుపతి అండ్ రాజంపేట, ఆ రెండు గెలిచింది.
ఓకే.
కడప అవినాష్ గిట్ట ఏది ఉంటే గెలిస్తే ఆశ్చర్యపడద్దు. నేను అనుకుంటున్న 3-4 సీట్ల కంటే ఎక్కువ రావు. 21 సీట్లు ఎన్డీఏ కూటమి, TDP, Pawan and BJP. Assembly 130కి తగ్గకుండా బీజేపీ గెలిచింది కనుక ఒక 5-10 సీట్లు డిఫరెన్స్ వచ్చే అవకాశం ఉంది. But definitely it is going to the 100% government form అవుతుంది. 1 year బిఫోర్కి వెళ్ళి నేను చెప్తున్నాను.
అలయన్స్.
రీసెంట్ కూడా ఎలయన్స్ కాకుండా కూడా చంద్రబాబు గెలిచేవాడు.
ఓకే.
కానీ రెండు పవర్ నుంచి తట్టుకోవాలంటే అతనికి ఇబ్బంది ఉంటుండే. పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చేయూత ఇచ్చిండో క్రైసిస్లో జైలుకు పోయిన తర్వాత, అది చాలా బూస్ట్ ఇచ్చింది.